Hi everyone, welcome back to Neetha Setty. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నాకు కొంచెం గొంతు పోయింది, దాని గురించి మీరు ఇగ్నోర్ చేయండి. సో నేను బ్యాంగిల్స్ అయితే వైట్ కలర్ బ్యాంగిల్స్ అయితే తెప్పించాను. వైట్ కలర్ బ్యాంగిల్స్ అంటే జనరల్గా చాలామందికి వైట్ శారీ అయితే ఉంటుంది, వైట్ డ్రెస్ కానీ అందరికీ కాదు, బట్ కొంతమంది దగ్గర అయితే ఉంటుంది. వైట్ మ్యాచింగ్ బ్యాంగిల్స్ అయితే చాలా చాలా బాగుంటాయి అంటారు. సో నేను ఈ బ్యాంగిల్ అయితే తెప్పించాను. ఇది నాకు వన్ ఫిఫ్టీ రూపీస్ అలా అయితే పడింది. వన్ ఫిఫ్టీ రూపీస్కి ఒక డజన్నర, అంటే ఒక ఏమంటారు, ఒక్క నిమిషం, సిక్స్టీన్ బ్యాంగిల్స్ అయితే వచ్చినాయి అన్నమాట. బ్యాంగిల్ కూడా చూడండి, ఈ ఇంతలా ఉంటుంది, మరీ సన్నగా ఉండదు. ఇది మట్టి అయితే కాదు, ప్లాస్టిక్ బ్యాంగిల్. ఇది స్టోను ప్లస్ చెంకి రెండు కలిపి వస్తుంది. చూడండి ఎంత ఎంత స్టోన్ ఉందో, బాగా మెరుస్తుంది కదా. మనం నైట్ టైం ఫంక్షన్స్కి వెళ్ళామనుకోండి, అప్పుడు ఇవి వేసుకొని వెళ్తే చాలా అంటే చాలా షైనింగ్గా ఉంటుంది. మీ చేతులు మీకే ముచ్చటగా అనిపిస్తూ ఉంటాయి అన్నమాట. చాలా చూసుకోవాలనిపించింది. బేసిక్గా నాకు బ్యాంగిల్స్ అంటే చాలా ఇష్టం. సో నేను బ్యాంగిల్స్ అయితే చాలా మంచిగా కలెక్ట్ చేస్తూ ఉంటాను, నాకు చాలా ఇష్టం కాబట్టి. మన చెయ్యి మనకి చాలా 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 అందంగా కనిపిస్తుంది. మట్టి గాజులు అనుకోండి, అంటే యాక్చువల్లీ మట్టి గాజులే వేసుకోవాలి, బట్ ఇక్కడ మట్టి గాజులు అనుకోండి, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి మట్టి గాజులు తొందరగా పగిలిపోతూ ఉంటాయి. బట్ ఆ బ్యాంగిల్ ఏమైందంటే ఆ పిల్లలకి గుచ్చుకుంటుందేమో బ్యాంగిల్ అని కొంచెం భయం కూడా ఉంటుంది. సో ఇది మట్టి గాజు కాదు కాబట్టి మనకు అటువంటి భయాలు ఏమి ఉండవు అనమాట. చాలా మనం ఈజీగా క్యారీ చేయొచ్చు, ఎలా వేసినా కానీ ఎలా ఉన్నా కానీ పగిలిపోవు అనమాట. బట్ దీనికి ఒక చెంకీ ఉంది కదా, ఈ చెంకీ కనుక మనకి మన చేతికి అంటుకొని వేసుకున్నప్పుడు అంటుకుంటా ఉంటుంది కదా. సో మనం ఏం చేయాలంటే అప్పుడు ఈ బ్యాంగిల్స్ మనం వేసుకోబోయే ముందు వాటర్లో కనుక మనం ముంచి లేపామనుకోండి, ఈ చెంకి మన బాడీకి ఎక్కడ అంటుకోదనమాట. లేకపోతే ఇదంతా ఎలా ఉంటుందంటే ఈ బ్యాంగిల్స్ వేసుకున్నప్పుడు మనకి ఒళ్ళంతా కూడా ఇట్లా చెంకి చెంకీగా అంటుకొని మెరుస్తూ ఉంటుందన్నమాట. బాడీ మీద ఎక్కడ పడితే అక్కడ మెరుపు కనిపిస్తూ ఉంటుంది. సో అందుకని ఏం చేయాలంటే మన ఈ బ్యాంగిల్స్ వేసుకోబోయే ముందు మాత్రం మనం ఒకసారి వాటర్లో నుంచి తీసామంటే ఇంక మనకి ఈ చెంకి అనేది మన బాడీకి ఎక్కడా అంటుకోదనమాట. నాకైతే ఈ బ్యాంగిల్స్ చాలా బాగా నచ్చినాయి. దీంట్లో గోల్డ్ కలర్ కూడా ఉంది, బట్ వైట్కి వచ్చినంత అందం గోల్డ్ కూడా రాలేదు. గోల్డ్ కూడా బాగుంటుంది. గోల్డ్ అయితే నేను తెప్పించలేదు, బట్ తెప్పిస్తాను గోల్డ్. ఎందుకంటే మనకి చాలా పట్టు శారీస్ ఉంటాయి కదా, చాలా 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 పట్టు శారీస్కి అన్ని పట్టు శారీస్కి కూడా బోర్డర్ గోల్డ్లోనే ఉంటుంది. గోల్డ్లోనే కలర్ కలర్ కలర్గా మారుతూ ఉంటాయి. సో అలాంటి వాటికి మాత్రం పట్టు శారీస్కి బాగా మ్యాచ్ అయ్యిద్ది. ఇప్పుడు మనకి సిల్వర్ పట్టు వస్తుంది కదా చాలా వాటికి, సో ఆ సిల్వర్ పట్టు వచ్చిన వాటికైతే ఇవి చాలా బాగా మ్యాచ్ అవుతాయి అన్నమాట. అందుకని చెప్పేసి మనం ఫంక్షన్స్కి వెళ్తాం కదా, ఫంక్షన్లో బాగా ఉపయోగపడుతుంది, చాలా బాగుంటుంది. మన చెయ్యి మాత్రం స్పెషల్ అట్రాక్టివ్గా కనిపిస్తూ ఉంటుంది. సో మీ అందరికీ కూడా ఈ బ్యాంగిల్స్ నచ్చినట్టుగైతే ఒక్క లైక్ కొట్టండి, ఒక షేర్ చేయండి, ఒక చిన్న కామెంట్ పెట్టండి. నేను చెప్తూనే ఉన్నాను, మీరు ఒక కామెంట్ అయినా పెట్టట్లేదు, ఒక లైక్ అయినా కొట్టట్లేదు. అది డబ్బులు ఇచ్చేది కాదు కదండి. ఒక లైక్ కొట్టండి, ఒక షేర్ చేయండి, ఒక చిన్న కామెంట్ పెట్టండి. సో మీకు ఎవరికైనా నచ్చితే తీసుకోండి. ఇవి రీజనబుల్ ప్రైసే, చాలా బాగున్నాయి. అంటే మీకు ఇంత లైటింగ్లో మీకు ఏం అనిపించట్లేదు, బట్ ఇది ఫంక్షన్ కనుక వేసుకొని వెళ్ళామంటే మాత్రం అద్రిపోతుంది అనమాట. దీంట్లో గోల్డ్ కూడా ఉంది, గోల్డ్ సిల్వర్ ఉంది. నేను చూసిన దాంట్లో ఇంకా మిగతా కలర్స్ కూడా ఉన్నాయేమో, నేనైతే అంతగా అబ్జర్వ్ చేయలేదు. సో మీకు కనుక నా వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Me Neetha Setty. Bye. నాకు ఇంత ఎక్కువ వేసుకోవడం ఇష్టం అనమాట. నేను ఇందాక వేశాను కదా, అది ఒక సెట్, ఇది రెండో సెట్. నేను టూ సెట్స్ తెప్పించాను. నాకు కొంచెం కొంచెం బ్యాంగిల్స్ వేసుకోవడం అస్సలు ఇష్టం ఉండదు. రెండు చేతులకి ఇట్లా వాచి పెట్టుకోవడం కూడా ఇష్టం ఉండదు. ఒక్కొక్కసారి ఏంటంటే వాచి పెడతాం అర్జెంట్ అనుకున్నప్పుడు, మనకి ఒక్కొక్కసారి టైం చూసుకోవాలి పిచ్చినప్పుడు మాత్రమే పెడతాను. బట్ నాకు రెండు చేతులకి కూడా బ్యాంగిల్సే ఇష్టం అనమాట. నిండుగా బ్యాంగిల్స్ వేస్తాను, నాకు అదే ఇష్టం. ఎందుకంటే నా ప్రొఫెషన్కి నేను శారీ అనేది కంపల్సరీ, అది రూల్ అనమాట. సో దాని మీదకి మ్యాచింగ్ బ్యాంగిల్స్ అనేది కంపల్సరీ నేను తీసుకుంటాను, నాకు ఇష్టం అది అనమాట. సో నాలాగా ఎవరైనా బ్యాంగిల్ పిచ్చి వాళ్ళు ఉంటే వాళ్ళందరికీ కూడా ఇలా బ్యాంగిల్స్ అయితే చాలా బాగా ఉంటాయి. నేను అంతకుముందు ఒక వైట్ బ్యాంగిల్స్ అయితే చూపించాను కదా, కుందన్ బ్యాంగిల్స్. ఆ బ్యాంగిల్స్ చాలా మందికి నచ్చినాయి. నాకే ఇద్దరు ముగ్గురు బుక్ చేయమని చెప్పారు, బట్ నేను వాళ్ళకి బుక్ చేశాను, బట్ వాళ్ళకి ఇంకా బ్యాంగిల్స్ అయితే ఇవ్వలేదు. సో మీకు ఎవరికైనా నచ్చినాయి అనుకోండి, మీరు కూడా తీసుకోండి. తక్కువ ప్రైసే, పార్టీ వేర్గా బ్యాంగిల్స్ ఇవి అనమాట. Thank you, మీకు నచ్చింది అనుకుంటున్నాను. బాయ్. నా వీడియో చూసి మీ అందరికీ కూడా thank you so much అండి. బాయ్.